సాగునీటికి ప్రాధాన్యత ఇస్తూ శ్రీశైలంలో కుడిగట్టు జల విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తి నిలిపివేసింది ఏపీ ప్రభుత్వం. ఐదు రోజులుగా కేవలం తెలంగాణ ఎడమగట్టు విద్యుత్ కేంద్రంలో మాత్రమే విద్యుత్ ఉత్పత్తి జరుగుతోంది. విద్యుత్ ఉత్పత్తి చేస్తే శ్రీశైలం ప్రాజెక్టులో నీరు త్వరగా అయిపోతుందని, ఫలితంగా సాగునీటి ప్రాజెక్టులకు ఇబ్బంది కలుగుతుందని కర్నూలు ఇరిగేషన్ సీఈ ఏపీ, తెలంగాణ జెన్కోలకు లేఖ రాశారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా రిపోర్టర్ చంద్రశేఖర్ అందిస్తారు.
ఏపీ ప్రభుత్వం సాగునీటి ప్రాజెక్టులకు ప్రాధాన్యత ఇస్తూ శ్రీశైలం కుడిగట్టు జల విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తిని నిలిపివేసింది. శ్రీశైలం జలాశయం పైన ఆధారపడి ఆంధ్రప్రదేశ్లో సాగునీటి ప్రాజెక్టులు చాలా ఉన్నాయి. ప్రత్యేకించి రాయలసీమలో ప్రతి ప్రాజెక్టు కూడా శ్రీశైలం జలాశయం పైన ఆధారపడే ఉన్నాయి. హంద్రీనీవా, తెలుగుగంగ, గాలేరు నగరి, ఎస్ఆర్బీసీ ప్రాజెక్టులన్నీ కూడా శ్రీశైలం జలాశయం పైనే ఆధారపడి ఉన్నాయి. శ్రీశైలం ప్రాజెక్టులో విద్యుత్పత్తి కొనసాగిస్తే నీటి మట్టం వేగంగా పడిపోతుంది, సాగునీటి ప్రాజెక్టులకు ఇబ్బంది ఏర్పడుతుంది, గ్రామాల్లో తాగునీటి సమస్య కూడా ఏర్పడుతుందన్న ఉద్దేశంతో కర్నూలు సిఈ కబీర్ బాషా తెలంగాణ జెన్కోకు అట్లాగే ఏపీ జెన్కోకు లేఖ రాశారు. రెండు జెన్కోలు విద్యుత్ ఉత్పత్తి నిలిపివేయాలని కోరారు. అయితే తెలంగాణ జెన్కో విద్యుత్ ఉత్పత్తి కొనసాగిస్తూనే ఉంది. గత నెల ఇరవై ఆరు నుంచి శ్రీశైలం జలాశయంలో కుడిగట్టు జల విద్యుత్ కేంద్రంలో ఏపీ ప్రభుత్వం విద్యుత్ ఉత్పత్తి ప్రారంభించింది. అంతకుముందే తెలంగాణ జెన్కో ఎడమగట్టు విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తి ప్రారంభించింది. అయితే గతంలో ఎన్నడూ లేనంతగా శ్రీశైలం జలాశయానికి వరద నీరు పెద్ద ఎత్తున వచ్చాయి. చాలా ముందుగా కూడా ఈసారి శ్రీశైలం డ్యామ్ నిండింది. గతంలో ఎప్పుడూ జూలైలోనే శ్రీశైలం డ్యామ్ నిండిన సందర్భాలు లేవు. ఈ ఏడాదే జూలై ఇరవై ఏడవ తేదీ శ్రీశైలం డ్యామ్ పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుకొని నాగార్జున సాగర్కు నీటిని విడుదల చేశారు. గేట్లు ఎత్తి నీటిని విడుదల చేశారు. ఇట్లా కేసీ కెనాల్ కూడా శ్రీశైలం జలాశ జలాశయంపైనే ఆధారపడి ఉంది. ఈ నేపథ్యంలో శ్రీశైలం జలాశయంలో నీటి మట్టం మెయింటైన్ చేయడం అనేది చాలా తప్పనిసరి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఏపీ ప్రభుత్వం సాగునీటి ప్రాజెక్టుల ప్రాధాన్యత ఇచ్చి కుడిగట్టు జల విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తి నిలిపివేసింది. ఇప్పటివరకు శ్రీశైలం జలాశయానికి ఆరు వందల ఎనభై ఐదు టీఎంసీల నీరు, దాదాపు ఆరు వందల తొంభై టీఎంసీల నీరు శ్రీశైలం జలాశయానికి చేరింది. అందులో తెలంగాణ జెన్కో ఎడమగట్టు విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తి ద్వారా తొంభై ఒక్క టీఎంసీల నీటిని వినియోగించుకుంది. ఏపీ ప్రభుత్వం కుడిగట్టు విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తికి దాదాపు యాభై ఎనిమిది టీఎంసీల నీటిని వినియోగించుకొని ఈ మొత్తం దాదాపు నూట యాభై నూట అరవై టీఎంసీల నీటిని సాగర్కు విడుదల చేశారు. ఇక కుడిగట్టు విద్యుత్ కేంద్రంలో ఇప్పటి వరకు రెండు వందల అరవై ఒక్క మిలియన్ల యూనిట్లు యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి చేశారు. ఈ నేపథ్యంలో సాగునీటి ప్రాజెక్టులను దృష్టిలో ఉంచుకునే కుడిగట్టు విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తి నిలిపివేశామని జెన్కో అధికారులు స్పష్టం చేస్తున్నారు. మొత్తం మీద రాయలసీమ ప్రాజెక్టులకు సాగునీరు అందించాల్సిన అందించాలన్న ఉద్దేశంతోనే తొలిసారిగా విద్యుత్ డిమాండ్ ఉన్నప్పటికీ ఉత్పత్తి నిలిపివేయడం అనేది రైతులకు ప్రయోజనం చేకూరుతుంది. వాస్తవంగా ఏపీలో విద్యుత్ బాగా డిమాండ్ ఉంది. ఆ డిమాండ్ను రీచ్ కావడానికి విండ్ పవర్, అట్లాగే సోలార్ పవర్, థర్మల్ పవర్ వీటన్నిటిని వీటన్నిటి ద్వారా డిమాండ్ రీచ్ అవడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. మొత్తం మీద శ్రీశైలం డ్యాంలో నీటి మట్టం వేగంగా తగ్గిపోకుండా విద్యుత్ ఉత్పత్తిని కుడివైపు కుడిగట్టు విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తి నిలిపివేశారు. ఇది తాజా పరిస్థితి. కెమెరామెన్ మధుతో చంద్ర.